Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. వర్క్ శారీస్ ఉన్నాయి, ఇంకా పట్టు టైప్ శారీస్ కూడా ఉన్నాయండి, ఆఫర్లో కూడా ఉన్నాయి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా మిస్ అవ్వద్దండి ఎవరు కూడా. చూడండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, డార్క్ వైన్ కలర్ వచ్చేసింది శారీ అయితే. మనకి ఈ శారీస్ అంతకుముందు చేస్తున్నామండి, మళ్ళీ రీస్టాక్లో వచ్చేసింది. బర్డ్ డిజైన్ వచ్చేసింది. స్టార్టింగ్ 1 మీటర్ వరకు ప్లెయిన్ వస్తుందండి. తర్వాత నుంచి శారీ మిడిల్ పార్ట్ టాప్ సైడ్ అంతా కూడా ఇలా వర్క్తో మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చేసింది. చూడండి ఎంత అందంగా ఉందో, బర్డ్ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. షిఫాన్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ అయితే కాదు, షిఫాన్ జార్జెట్ శారీస్ ఇవి ఓన్లీ, ఓకేనా. పళ్ళు సపరేట్ అయితే ఏం రాదండి, ఇంక ఇలానే వస్తుంది మనకి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఈ శారీస్కి స్పెషల్ ఏంటంటే మనకి ఇక్కడ వచ్చే బర్డ్ డిజైన్లో వచ్చే కలర్స్తోనే బ్లౌజెస్ హైలైట్ అవుతాయి. మళ్ళీ శారీకి ఉన్న కలర్ కూడా హైలైట్ అవుతుంది బ్లౌజెస్ అయితే. షిఫాన్ జార్జెట్ శారీస్ అండి ఇవి, ఓన్లీ జార్జెట్ శారీస్ అయితే కాదు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే జార్జెట్ శారీస్ కొన్ని ట్రాన్స్పరెంట్గా ఉంటాయని కొంతమంది వేరు చేయరు, అందుకనే చెప్తున్నాను నేను. బ్లౌజ్ చూడండి డిఫరెంట్గా వచ్చింది, కలర్ కాంబినేషన్ వచ్చి 1 మీటర్ వరకు వచ్చింది బ్లౌజ్. బాడీ పార్ట్ అంతా మనకి బ్లౌజ్ శారీకి వచ్చినట్టే వచ్చిందండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్తో. హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఈ బర్డ్ డిజైన్తో హైలైట్ అయిపోయింది. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఉంటుందో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇంకా శారీస్ అయితే అన్నీ ఓపెన్ చేయట్లేదండి, నేను ఇట్లా చూపిస్తున్నాను. షిఫాన్ జార్జెట్ శారీస్ హ్యాండ్ వాష్ చేసుకోండి కొంచెం. యాక్చువల్గా అయితే మిషన్ వాష్ కూడా చేయొచ్చు షిఫాన్ జార్జెట్, కానీ ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి. వాషబుల్లా కాదనే విషయం కూడా మెన్షన్ చేస్తున్నానండి, ప్లీజ్ అండి అబ్జర్వ్ చేయండి. మెహందీ గ్రీన్, డార్క్ మెహందీ గ్రీన్కి ఈ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇలా తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, వేర్ చేస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుందండి, ఎలిగెంట్గా ఉంటుంది, స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్. కలర్స్ కానీ క్వాలిటీ కానీ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది మనకి. శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా గ్రీన్ కలర్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. 550 free shipping. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చూడండి పీచ్ కలర్ కాంబినేషన్తో ఇలా వచ్చేసింది మనకి. బర్డ్ కలర్ బాటమ్ సైడ్ వచ్చే బర్డ్ కలర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చేసారు. డిఫరెంట్గా ఉంది లుక్ కూడా మనకి. సేమ్ ఇదే ప్యాటర్న్లో మనకి బర్డ్ డిజైన్ కాకుండా క్రేన్ డిజైన్ కూడా 2 శారీస్ ఉన్నాయండి, 2 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మీరు ఏ డిజైన్ తీసుకున్నా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మంచి రాణి పింక్ వచ్చింది చూసారా, కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది శారీ అయితే. ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ కలర్లో వచ్చేసిందండి, డిఫరెంట్గా వచ్చింది. శారీస్ కానీ బ్లౌజెస్ కానీ మంచి షైనింగ్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ వచ్చింది, కలర్ అయితే డిఫరెంట్గా వచ్చింది.
నావీ బ్లూ కాదండి, సారీ, కృష్ణ బ్లూ కలర్ వచ్చింది. కృష్ణ బ్లూ కలర్ అండి ఇది, నావీ బ్లూ కాదు. ఇలా వచ్చేసింది, బాగుంది. ఇది కూడా కలర్ డిఫరెంట్గా ఉంది. ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ చూడండి, ఇలా వచ్చేసింది మనకి. సీ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చేసింది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. COD option ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఇచ్చే నెంబరే ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. శారీస్ అయితే క్లాత్ చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ అయితే రఫ్గా స్టిఫ్గా అనేది అసలు ఉండదు. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. షిఫాన్ జార్జెట్ అండి, premium quality chiffon georgette. Cloth చూడండి ఎంత బాగుందో. మనకి ఇట్లా ఫాలింగ్ ఇట్లా వచ్చేస్తుంది. సేమ్ బర్డ్ డిజైన్ బదులు క్రేన్ డిజైన్ అండి. ఇది ఏంటంటే మనకి పళ్ళుకి వచ్చేటప్పటికి క్రేన్ డిజైన్ హెవీగా ఇచ్చేసారు. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి, ఒక్కసారి ఓపెన్ చేస్తానండి. ఇది డిజైన్ శారీ అంతా వచ్చిందండి. ఇది సారీ మనకి క్రేన్ డిజైన్ శారీ అంతా వచ్చింది. మిడిల్ పార్ట్ కూడా బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి పెద్ద సైజ్ వచ్చింది. క్రేన్ డిజైన్ అయితే పెద్ద వచ్చింది, ఇలా వచ్చింది. పళ్ళుకి వచ్చేటప్పటికి ఇంకా కొంచెం హెవీగా కనిపిస్తుంది మనకి. డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి. క్రేన్ డిజైన్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సేమ్ శారీలో వచ్చిన కలర్స్తోనే ఇలా వస్తుంది మనకి. ఇలా ఉంది చూడండి. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి క్రేన్ డిజైన్ ఈ విధంగా హైలైట్ అవుతుంది మనకి. 550 free shipping, 550 free shipping అండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మ్యాక్సిమం ఏ రోజు ఆ రోజు డిస్పాచ్ చేసేస్తున్నామండి. పార్సిల్స్ అయితే ఏ రోజు ఆ రోజే ట్రాకింగ్ కూడా ఇచ్చేస్తున్నాము. సో ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏ రోజు పేమెంట్ చేసినా మ్యాక్సిమము వీలైనంత వరకు కూడా మేము పంపించేస్తున్నాము. ఆ రోజు నైట్కి మీకు ట్రాకింగ్ ఇచ్చేస్తున్నాము. ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎవరు టెన్షన్ పడే అవసరం లేదండి. ఇలా తీసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంతవరకు ఉన్నాయి కలర్స్ అయితే. క్రేన్ డిజైన్ ఉన్నాయి, బర్డ్ డిజైన్ కూడా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలో, ఏ డిజైన్ కావాలో చూసి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్కే WhatsApp number, PhonePe number, Google Pay number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇవి చూడండి, బెనారస్ సాఫ్ట్ ఇమిటేషన్ పట్టు శారీస్ అండి. ఇమిటేషన్ శారీస్ అని కూడా నేను పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాను, కొంచెం అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ మనకి ప్రైస్లో రాదు కాబట్టి. ఇమిటేషన్ పట్టు శారీస్ బెనారస్ స్టైల్లో వచ్చేసింది మనకి. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ బార్డర్ వచ్చేసింది ఈ విధంగా. ఇవన్నీ ఏంటంటే మనకి పాటూరు పట్టు శారీస్ ఎట్లయితే డబల్ షేడ్ వస్తుందో అట్లా వస్తుందండి. చాలా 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 స్మూత్గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. టూ షేడ్స్ కనిపిస్తాయి అండి మనకి, గ్రీన్ అండ్ గ్రే రెండు కలర్స్ కనిపిస్తాయి ఇందులో మనకి. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది, చిక్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ చూడండి, మనకి కాంట్రాస్ట్ కలర్ పింక్ కలర్ షేడ్లో ఈ విధంగా వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉందండి శారీ అయితే. ఇలా శారీలో వచ్చిన బుటీ డిజైన్ బ్లౌజ్ కూడా వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ ఏనండి. 799 free shipping. పెట్టుబడులు కూడా ఈ ప్రైస్లో కావాలంటే ఎవరైనా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 799 free shipping. Two colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో. శారీస్ అన్ని సోల్డ్ అయిపోయినాయి. చూడండి, ఆరెంజ్ పింక్ కలర్ షేడ్ అసలు ఎంత బాగున్నాయంటే శారీస్ చాలా బాగున్నాయండి.
స్టాక్ అయితే కొంచెం ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఎవరికి కావాలో తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. పింక్ షేడ్ వచ్చింది చూడండి, ఇక్కడ ఆరెంజ్, ఇది పింక్ షేడ్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చేసింది. ఆరెంజ్కి పింక్ కలర్ షేడ్, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ విధంగా తీసుకోండి. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ అయితే. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ కూడా, కాస్ట్లీ శారీస్ కూడా ఉండవండి. అంత షైనింగ్, అంత స్మూత్నెస్ ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన దగ్గర ఈ పట్టు టైప్ శారీస్ అన్నీ కూడా మ్యాక్సిమం అన్ని శారీస్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఈ పట్టు టైప్ శారీస్ అయితే ఇంకా తక్కువ ప్రైజెస్లో వస్తున్నాయి మన దగ్గర. ఇది చూడండి, ఇవి వచ్చేసి మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ అయితే, స్మూత్గా ఉంటుంది. పై వైపు వచ్చిన బార్డర్, బాటమ్ సైడ్ వచ్చి మనకి 10 ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా పీకాక్ డిజైన్తో హైలైట్ అయిపోతుంది శారీ. స్మూత్గా ఉంటుందండి క్లాత్ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు కూడా షైనింగ్ తెలుస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుందండి, జకాట్ వచ్చేస్తుంది. ఈ విధంగా కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. 599 అండి, ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లోనే ఎంత మంచి శారీస్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 599 free shipping. ఈ ప్రైస్లో కనుక మీరు ఎవరికైనా పెట్టుబడులు పెడదాం అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మేము పెట్టే ప్రతి వీడియో కానీ, లైవ్ కానీ, షార్ట్ కానీ అప్లోడ్ చేస్తాం కదా, వాటిని లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కమెంట్ సెక్షన్లో పెట్టండి. మంచి మంచి శారీస్ గివ్ అవే గిఫ్ట్గా పంపిస్తాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, గోల్డ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి, మంచి బ్రైట్గా కనిపిస్తుంది శారీ కూడా, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి, మంచి రెడ్ కలర్ చూడండి ఎలా కనిపిస్తుంది మనకి. ఇలా బ్లౌజ్ వద్దనుకుంటే మన దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ అయినా ప్యారప్ చేసుకోవచ్చు. మెయిన్గా ఈ శారీస్ ఏంటంటే ఇంట్లోనే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం ఉండదు, మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. ఇది చూడండి, ఇది ఒక గ్రీన్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి రెడ్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా హైలైట్ అయిపోయింది. 599 అండి, only 599 free shipping. AP Telangana వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయండి. మీరు ఎవరికి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మేమే పే చేశాక పంపిస్తాం మీకు. ఏ రోజే ఆ రోజే పంపిస్తున్నాం పార్సిల్స్ ఆల్మోస్ట్. ఇలా వస్తుంది పళ్ళు. All over India AP state and TS కాకుండా ఇంకా వేరే స్టేట్స్కి ఎవరికైనా కొరియర్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా పేమెంట్ అవుతుంది. పోస్టల్ సర్వీస్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. చూడండి ఇలా వస్తుంది, ఇలా తీసుకోండి. ఈ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. Thanks for watching this video.